Pura local news స్వాగతం. భారతదేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహాత్మా గాంధీని విలన్గా చూపెడుతూ దేశంలోని సామాన్య ప్రజలకు హక్కులను కల్పించిన భారత రాజ్యాంగాన్ని అది రచించిన ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానిస్తూ దేశంలో బీజేపీ పరిపాలన సాగిస్తుందని, మహాత్ములను నీచులుగా చిత్రీకరిస్తూ దేశ యువతను పెడదారి పట్టిస్తున్నారని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చేపట్టిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా నేడు అలుగునూరులో కాంగ్రెస్ డివిజన్ అధ్యక్షులు తమ్మనవేణి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై చౌరస్తాలో కాంగ్రెస్ పతాకాన్ని ఎగరవేసి మాట్లాడారు. ప్రపంచమంతా గాంధీజీని మహాత్ముడని కొలిస్తే దేశంలో మాత్రం బీజేపీ అతడిని దుర్మార్గుడిగా చిత్రీకరిస్తుందని, సామాన్యులకు హక్కులు కల్పించిన భారత రాజ్యాంగాన్ని మారుస్తామని అవమానిస్తుందని దీనిని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ జై బాపు, జై భీం, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకుందన్నారు. మహాత్ములను అవమానిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు బండారు రమేష్, డీసీసీ కార్యాలయ ఇన్ఛార్జి గోపు మల్లారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కంది లక్ష్మీనారాయణ రెడ్డి, మహిళా కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షురాలు కాల్వ సప్న మల్లేశం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, జిల్లా కార్యదర్శి మామిడి అనిల్ కుమార్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు అట్ల అనిల్, మాజీ సర్పంచ్ చిందం కిష్టయ్య, కాంగ్రెస్ నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, రాజేందర్ రెడ్డి, బుడిగ కొండయ్య, రాములు యాదవ్, కొండలరావు, బుధారపు శ్రీనివాస్, పురంశెట్టి అనోహర్, సింగం శ్రీనివాస్ గౌడ్, ఐతం మహేష్, దాసం నాగేందర్, కంది అశోక్ రెడ్డి, కొమ్మ శ్రీనివాస్ యాదవ్, తొర్తి అరవింద్, ప్రశాంత్, మహేష్ యాదవ్, ముంజా శ్రీకాంత్ గౌడ్, బుర్ర కనకయ్య గౌడ్, కంది రవీందర్ రెడ్డి, పరంకుశం చందు, వెనుక రవీందర్, సిరిసిల్ల బాలయ్య, శ్రీనివాస్, కృష్ణ, రాజు, రాజేంద్ర ప్రసాద్, కన్నం భూమయ్య, జిల్లాల ఉదయ్, తాటిపల్లి జంపయ్య, బాబు, అరుణ్, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ, ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు అంటే మన మహాత్మా గాంధీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి వంద ఏళ్ల క్రితం ఆయన అధ్యక్షులుగా ఉండే బాపుని ఈ రోజు దేశ మహాత్ముడని పూజిస్తే ఆయన మహాత్ముడు కాదు, దుర్మార్గుడని గాడ్సే కలిసి కాల్చేసినాడు. గాడ్సేను మహాత్మునిగా చూపిస్తా ఉన్నారు, గాడ్సేను దేశభక్తునిగా చూపిస్తా ఉన్నారు. ఏ విధంగా ఈ పతనమైతే ఉన్నాయి విలువలు అనేది మళ్ళీ ఒకసారి ప్రజలకు గుర్తు చేసి జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమము డెబ్బై ఐదేళ్లైంది మన యొక్క రాజ్యాంగాన్ని రచించి, ఆ రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజలకు ప్రజాస్వామ్య పరిరక్షణకు తోడుగా ఉంటూ ఎవరికి కూడా సమాన హక్కులు లేకుండా ఉండే ఎన్నో హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు తూలనాడుతూ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలన్న దుర్బుద్ధితో, ఒక కుట్రతో ఈరోజు ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి దాన్ని మనం తిప్పికొట్టాలన్న ఉద్దేశంతో ఈసారి నాలుగు వందలు ఇప్పించండి, రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. అంబేద్కర్ గురించి జై భీమ్ అని పార్లమెంట్ లో నినాదాలు చేస్తే నినాదాలు చేయనీయలేదు. కాబట్టి వీటన్నిటికి కూడా ప్రజలకు తెలియజేయాలి. రాబో తరానికి రాజ్యాంగం యొక్క విలువలు, అంబేద్కర్ గురించి, మహాత్మా గాంధీ గురించి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.